ఇదిగోండి పళ్ళన్నీ చూసారా, చెట్టు నిండా పళ్ళు ఉన్నాయి కదా. మళ్ళీ ఆకులు కూడా దూసేయచ్చండి చక్కగాని. చాలామంది ఈల్డ్ రావట్లేదు అంటున్నారు కదా, ఇదిగోండి ఇలా మనం దూసేసి కొంచెం బలానికి ఏదైనా ఇచ్చామంటే మళ్ళీ చిగుర్లు స్టార్ట్ అయ్యి చిగురులతో పాటు కాయలు వచ్చేస్తాయండి. నేను కోసుకుంటాను ఇవన్నీ దూసేసి. ఇదిగోండి కాయలు అయితే షార్ట్ ఛానల్లో కట్ చేశాను అనమాట, ఫ్రూట్స్ అయితేని. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మంచి ఇంట్రెస్టింగ్ harvest తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. అయితే harvest ఏంటో అనుకుంటున్నారా, చూద్దాము ఏమి ఉన్నాయో మన టెర్రస్ మీద. ఏమి కనబడలేనట్టు ఉంటున్నాయి, ఏ ఒకటి వస్తూనే ఉంటున్నాయి, అవి మామూలు అయిపోతుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, వంగ మొక్క చూస్తే ఏమి కనబడట్లేదు, కానీ ఈల్డ్ అయితే మామూలుగా లేదన్నమాట, చాలా బాగా వచ్చింది. చూడ్డానికి ఏమీ లేనట్టుంటే కానీ అసలు నేను కూడా మొన్న చూసి ఆశ్చర్యం వేసిందండి. ఇదిగోండి చూడండి కాయ ఎంత బాగా అయిపోయినాయో కాయలు. ఇప్పుడు మనం harvest చేసేసుకుందాం. ఇవి పచ్చడి వంకాయలే. నాకు ఇందులో ఓ రకం పొడుగు రకం తెలుసండి, అయితే చాలాసార్లు బాగా కాసినాయి, ఇప్పుడు రౌండ్గా వస్తున్నాయి అన్నమాట. ఈ వంకాయలు గుత్తి వంకాయ కింద కూడా వండుకుంటారండి, ఇవి చిన్నగానే ఉంటాయి కాయలు. ఇదిగోండి చెట్టు చూడండి ఎంత బాగా వచ్చేసినాయో, 3 కాయలండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, పండింది, ఇంక విత్తనాలు కొంచేస్తానులేండి. ఈ 3 కోసుకుందాం, ఇంకా బాగా వస్తుందండి. కొంచెం మనం ఏదైనా బలానికి ఇస్తే సరిపోతుంది, కౌ మాన్యూర్ కానీ ఏమైనా. ఇక్కడ చూడండి నిమ్మకాయలు, నిమ్మ చెట్టు సడన్గా మొత్తం ఎండిపోయినట్టు అయిపోయింది. ఏంటా అని చెప్పేసి సాయిల్ ఒకసారి చెక్ చేశాను. పళ్ళ మొక్కలకి ఎక్కువ నీళ్ళు ఇవ్వకూడదు కదా అనుకుంటాము, కానీ కరెక్ట్గా వెళ్తుందో లేదో, సాయిల్ తడుస్తుందో లేదో మొత్తం మనం చూసుకుంటూ ఉండాలండి. ఇంతకీ ఎరగెండిపోయినట్టు అయిపోయిందన్నమాట. మొత్తం వాటర్ అది ఇచ్చి చక్కగా కొంచెం గుల్ల చేసేసి కిందకి పైకి తిరిగేసేసి మట్టి మనం సాయిల్ని శుభ్రంగా కొంచెం బలానికి ఇచ్చానండి. ఇదిగోండి కొత్త చిగుర్లు స్టార్ట్ అయినాయి, చూసారా ఎంత బాగా పెరిగిందో. ఇదొక కాయ అయిపోయింది. ఇక్కడ కూడా లోపల కూడా ఇంకో కాయ ఉంది, ఇది కూడా కోస్తున్నాను. ఇవి కూడా బుట్టలో వేసేసుకుందాం. ఇక్కడ చూసారా, అదిగోండి పొట్లకాయలు,
పొట్లకాయ
పొట్లకాయలు ఉన్నాయి అంది.
ఉన్నాయా?
ఇది ఒకటే ఉన్నది, గ్రీన్ కలర్ అండి ఇది. అయ్యో పడిపోయింది, ఇరిగిపోయి. ఒక నిమిషం తీసేస్తానండి, దాంట్లో పడ్డది. లేతగా ఉందండి పొట్లకాయ అయితేని. ఇంక ఇక్కడ కాకరకాయలు కూడా ఇవి మొన్న వీడియోలో కూడా చెప్పాను కదండి, ఇవి డైట్ ఏదో చేస్తున్నాయని, అందుకే ఇలా సన్నంగా ఉంటున్నాయని. మా సాయిరాం నవ్వుతున్నాడు డైట్ చేస్తున్నాడంటే. మరి చూడండి ఇవి పెరగట్లేదు, సన్నంగా పొడుగ్గా కాస్తున్నాయి, ఏంటో మరి భలే అనిపించింది నాకు కూడాని.
సన్నంగా పొడుగ్గా కస్తున్నాయి.
ఇంకా ఉన్నాయండి, చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇవి పండిపోయి ఉంది కదా, విత్తనం బాగుందండి, విత్తనం కోసం ఉంచేస్తున్నాను.
ఇదే కోసేస్తున్నానండి, ఇంక విత్తనాలు గుంచుతాను. ఇదిగోండి అటు చూడండి, ఏంటో అవి ఎలా తిరిగినాయంటే పొట్లకాయలు తిరిగినట్టు తిరిగిపోయినాయండి అసలు మెలిగ్గా బాగానే పై కాకరకాయలు అయితేనే. కానీ అవునమ్మా అందుకే కదా మరి నేను అదే అనుకుంటున్నాను.
బాణాసంచి కాలుస్తున్నారమ్మా. ఏమైనా ఊరేగింపు జరుగుతుందేమో.
అప్పుడే 2-3 సార్లు ఇలాగే జరుగుతున్నాయి బాగా ఈ మధ్య.
బాణసంచి పెట్టినప్పుడల్లా మ్యాక్సిమం
అయ్యే ఉంటున్నాయి.
ఎక్కువ శాతం బాణసంచి ఎక్కువ కాలుస్తున్నారు.
పెళ్ళిళ్ళు ఉన్నాయో మరి ఏమో తెలియదు కానీ, ఎందుకంటే అండి రావులపాలెంలో కళ్యాణ మండపాలు అవి ఉన్నాయి కదా, కొంచెం పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు ఇంకా ఇలాంటివి కూడా ఉంటాయి. ఇదిగోండి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఎల్లో చెర్రీ మటుకి సూపర్ అండి. కానీ ఇవి సలాడ్లోకి తప్ప కూరలోకి ఏమంత పులుపు ఉండదండి, మామూలుగా తినేయడమే అచ్చంగా. ఇదిగోండి కాయలు. ఇది కుంకుమ కేసరి అన్నమాట. కుంకుమ కేసరి కూడా బాగానే వస్తున్నాయండి, బాగానే కాస్తున్నాయి కూడా. వాటికి సరైన పోషకాలు ఇవ్వాలే కానీ మనం చక్కగా కాస్తున్నాయి. ఇదిగోండి ఇది చూడండి, ఇది నాటు వేరే అంటే మామూలు మనకి మార్కెట్లో ఉండే టమాటా అన్నమాట. బాగున్నాయండి ఇవి కూడా. ఇది కూడా అయిపోయింది. ఒక్క నిమిషం, కోయడం కూడా సరిపోవట్లేదు. ఇదిగోండి అక్కడ పెట్టేద్దాం, బుట్టలో వేసేసుకుందాం. బుట్ట ఇప్పటికే సగం నిండిపోయింది, ఇంకా నిండిపోతుంది, ఇంకా ఉన్నాయి.
ఇంకా దుంపులు టమాటాలు ఉన్నాయి.
టమాటాలు ఉన్నాయి, ఇంకా harvest కూడా చాలా ఉందమ్మా, చాలా బాగా వచ్చినాయి కూడా, చూపిస్తాను. ఇదిగోండి ఈ టమాటాలన్నీ కోసేస్తున్నాను. అవి ఇంకా మామూలు టమాటాయేనండి, ఇంకా రంగు రాలేదు. మీకు ఇంకోటి చూపిస్తానండి. ఇదిగోండి వెరిగెట్ నిమ్మ. ఇక్కడ చిక్కుడుపాదు ఉండేది, మీరు గమనించారా? ఈ కుండీలో వచ్చిందేనండి. ఇంకా తీసేసానండి, అది వస్తున్నాయి కానీ చిగుర్లు అవి వచ్చి ఈ మొక్క డల్ అయిపోతుంది. అది ర్యాండమ్గా వచ్చిందో వేసానో కూడా నాకు ఐడియా లేదు. కానీ ఇది వెరిగెట్ నిమ్మ అండి, కమలా ఫ్లేవర్ వస్తుంది అన్నమాట ఈ నిమ్మకాయ. కొంచెం ఒక స్పూన్ పంచదార వేసుకుని కొంచెం నిమ్మరసం పిండుకుని ఈ ఎండాకాలం తాగితే చాలా మంచిది. ఇక్కడే చూడండి కాశీ టమాటా, ఇది కూడా కలర్ వచ్చేస్తున్నాయి.
టమాటో
ఇంకో 2 రోజులు ఉంచితే ఎలాగో వచ్చేస్తాయి. ఇంకా తీసేస్తున్నాను, అది కట్ చేసేస్తున్నాను. కలర్ భలే ఉన్నాయండి టమాటాల్లో కూడా. ఇవి కూడా రంగు వచ్చేసినాయండి లైట్గానే, ఇంక ఇంట్లో పెడితే రంగు వచ్చేస్తాయి.
ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇవి చెరీ టమాటాలో కొంచెం పెద్ద అమ్మ, అవి కాశీ టమాటా, ఇవేమో మామూలు టమాటాలు.
బోల్డ్ రకాల టమాటాలు ఉన్నాయేమో పైన, చాలా రకాలు ఉన్నాయి.
<laughs> చాలా రకాలు ఉన్నాయి. ఇంకా కొన్ని మిస్ అయినాయి కూడా, విత్తనాలు మిస్ అయినాయి, రాలేదు. బ్లాక్ టమాటా చాలా హార్వెస్ట్లు చేశాను కదా, ఎల్లో గ్రేప్ టమాటాస్ అవి చాలా ఉండాలి. ఇంకా చిక్కుడుకాయలు ఉన్నాయి కానీ పెద్దగా కాదు.
చిక్కుడుకాయలు ఉన్నాయి.
ఇవి అయిన తర్వాత చూద్దాం. బెండకాయలు చూడండి, కస్తూరి బెండ లేతగా ఉన్నాయండి. ఇవి అయితే మెడిసిన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి. ఈ బెండకాయలు కూడా నేను harvest చేసేసుకుంటున్నాను. చిన్నవి పెద్దవి అని చూడట్లేదు. పులుసు పెట్టుకున్నా వేపుడు పెట్టుకున్నా కూడా పెట్టుకోవచ్చు, మంచిది.
ఇంకోటి ఉంది అక్కడే.
ఒక్క మొక్క చాలండి, ఇది బోల్డ్ కాయలు ఇస్తుంది.
ఇదిగోండి ఎన్ని కోసేసానో చూసారా. ఇదిగోండి కస్తూరి బెండ లేతగానే కోసుకుంటున్నాను. ఇది కూడా బాగానే ఉంది. ఇక్కడ ఒక టమాటా మొక్క కూడా ఈ కుండీలోనూ వచ్చింది. చాలా వరకు మొక్కలను అయితే తీసేస్తున్నానండి. ఇంకా అయిపోయిన మొక్కలల్లా తీసేసి కొత్త మొక్కలు పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఈ బెండకాయలు మనకి ఎండాకాలం కూడా కాస్తాయండి. ఈ కస్తూరి బెండే బాగా వస్తాయి. ఇదిగోండి ఎన్ని విత్తనాలు ఉన్నాయి, కోద్దాం.
విత్తనాలు కూడా వచ్చినాయి.
ఇట్టే ముదురుతాయండి ఇవి చూసుకోకపోతే కనుక. కానీ మనం సరైన టైంలో harvest చేసుకుంటే టేస్ట్ మామూలు బెండకాయలాగే ఉంటాయి.
పిల్ల
ఇదిగోండి ఇందులో కూడా కుంకుమ కేసరి అయితే ఉన్నాయి, కోసుకుందాం.
ఆగమ్మా,
వచ్చేసినాయి. ఇదిగోండి ఎల్లో టమాటా ఇక్కడ కూడా ఉన్నాయి. ఏమీ లేవనుకుంటూ ఉంటానండి, గార్డెన్లో కనబట్టలేదు ఏంటి పెద్దగా అనుకుంటాను, కోసి కొద్దీ కనబడతానే ఉంటాయి మనకి. ఈ ఎల్లో టమాటా అయితే మామూలుగా లేవుమాట. ఇదిగోండి అక్కడ పెట్టేద్దాము. మొన్న గూస్బెర్రీ తీసుకొచ్చానండి. గూస్బెర్రీ అయితే మార్కెట్లో 80 రూపీస్ అండి. తీసి తెచ్చుకున్నాను బాక్స్. అంటే మార్కెట్ అంటే విదేశీ ఫ్రూట్ అంటే మనకి ఇక్కడ ఉంటుంది మామూలుగా పొలాల్లో అదిని. నేను మొన్నే ఓ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చూసాను అనమాట, పొలంలో గూస్బెర్రీ కూడా ఉన్నాయి దేశవాళీ. ఆ విత్తనాలు తెచ్చాను. విదేశీ బయట మనకి ఫ్రూట్ షాపుల్లో అమ్ముతుంటే ఆ విత్తన అంటే ఆ ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చానండి. అవి ఇవి వేసానండి. 2 మొక్కలు వచ్చేసినాయి 2 విత్తనాల నుంచి. కానీ ఏది ఏదన్నది నాకు ఐడియా రావట్లేదు. దొండకాయలు అండి, దొండకాయలు బాగానే వచ్చినాయి. కొంచెం ఇంకా ఏమైనా పోషకాలు ఇస్తే బాగా పెరుగుతాయి. ఒక కొద్దిగా ఒక గుప్పుడు కాయలు అయితే వచ్చినాయి. చెట్టు గుంచే కన్నా కోసేసుకుంటేనే మంచిదండి, పెరుగుతుంది అన్నమాట మొక్క అయితే. అలా ఉంచేస్తే మళ్ళీ విత్తనంకి రెడీ అయిపోయి మొక్క డల్ అయిపోతుంది. మీకు చూపిస్తాను ఆ బుల్లి బుల్లి మొక్కలు ఎలా బాగా వచ్చినాయో. మన దేశవాళీ plants ఇవ్వండి. నేను మన ఫంక్షన్కి వెళ్ళాను కదా, అక్కడ పొలంలో ఉంటే తీసుకొచ్చానండి ఈ మొక్కలు మాట అవి. ఇదిగోండి ఫ్రూట్ గూస్బెర్రీ అంటే చాలా మంది అది పొలంలో నీళ్ళు లేక ఎండిపోతాయి కదా, అదే మనకి వరి చేను అయిపోయిన తర్వాత గిరస మారిపోయినట్టు వస్తే ఒక ఇంచుమించు 10 మొక్కలు తెచ్చాను.
అప్పుడే కాసేస్తుందమ్మా, అంతే ఉంది.
ఈ 3 మొక్కలు ఇంకా వేరే కుండీలో వేసాను. ఇదిగోండి విత్తనాలు ఏమో ఇదిగోండి ఈ గుబురుగా వచ్చున్నాయి చూసారా, ఇవన్నీ విత్తనాలే ఇక్కడ కూడా వేసాను. కానీ పై కంట్రీ ఫ్రూట్ ఏమో ఎల్లోగా ఉండి జ్యూసీగా ఉంది. ఇది కొంచెం నీరు లేక అలా కొంచెం తెల్లగా లైట్ గ్రీన్ రంగులో పర్పుల్ కలర్లోకి వచ్చినట్టు ఉన్నాయండి. కానీ టేస్ట్ రెండు కొంచెం ఇంచుమించుగా ఒక రకంగానే ఉన్నాయి. అది టేస్ట్ చేశాను, ఇది టేస్ట్ చేశాను. ఇంక ఈ కానించి మన టెర్రస్ మీద గూస్ బెర్రీ plants కూడా డెవలప్ అవి చక్కగా ఫ్రూట్స్ అనేవి ఈల్డ్ తీసుకుంటాము. ఇక్కడ చూడండి, ఎప్పుడు మీతో అంటూ ఉంటాను కదా, క్యారెట్ ర్యాండమ్గా అని చెప్పను కానీ ఇసుకేసి పర్టికులర్గా చేసిన దాంట్లో పెద్ద నాకు ఈల్డ్ పెద్ద పొడుగ్గా ఏమీ రాలేదు, వచ్చినాయి. కానీ ఇక్కడ ఒక్కటి లాగి చూస్తానండి, మొక్క చూస్తేనే చాలా దిట్టంగా వచ్చింది. మరి ఏమైనా పెరిగిందా లేదా అన్నది చూడాలి.
క్యారెట్టేనా?
పర్పుల్ కలర్ ఇదిగోండి, బాగానే పెరిగింది కదా.
పర్లేదు, కానీ వెరైటీగా ఉంది కొంచెం చూడడానికి.
పర్పుల్ కలర్ అమ్మా. ఇదిగో ఇక్కడ కూడా ఉంది, ఇది కూడా చూద్దాం, బాగానే అయింది. ఇంకొకటి ఉందండి, అది కూడా చూస్తాను. ఉండు బిట్టు. ఇదిగోండి పర్పుల్ కలర్ క్యారెట్ కూడా మనకు వచ్చేసింది. ఇంకా మిగతాయి ఉంచేద్దాము, ఏమైనా ఉంటే ఒకటో రెండో ఉంటాయి, అవి ఏమైనా పెరిగితే అప్పుడు harvest చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ కూడా టమాటాలు ఉన్నాయి, బాగా వచ్చినాయండి ఈసారి. ఒకేసారి ఎక్కువ ఎక్కువ అంటే ఒక కేజీ కేజీ అలా harvest చేసుకున్నాను, కానీ చాలాసార్లు కోసుకున్నాను అనమాట. అంటే మళ్ళీ ఒకసారి పూత అయిపోయాక మళ్ళీ చిగురులు వచ్చి మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవ్వడం టమాటాలు మళ్ళీని, అలాగా ఎక్కువగా harvest చేశానండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి.
చేత్తో కోసేయడం బెటర్. చాలా ఉన్నాయి.
అదే చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉన్నాయి.
ఇక్కడ కూడా ఉన్నాయి సైడ్కి.
కోసేద్దాం. ఇక్కడ కూడా ఉన్నాయి,
అయ్యే
అవి ఇంకా పచ్చిగా ఉన్నాయి.
అవును, ఇంకా ఎదగాలి.
ఇవన్నీ కూడా కోసేస్తున్నాను. ఇవి తీసేస్తే అమ్మా ఈ పచ్చిమిర్చికి కొంచెం సెమీ షేడ్లోకి మార్చుకోవాలి మనం. ఇంకా ఎండాకాలం వస్తుంది కాబట్టి పోషకాలు ఇస్తూ ఉంటే మనకి ఎండాకాలం కూడా మిర్చి అయితే దొరకవు, మళ్ళీ మనకి తక్కువ ఉంటాయి, రేట్ ఎక్కువ ఉంటాయి.
ఈ పక్కన ఉన్నాయి
ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఓ పచ్చికాయ కూడా కోసేసాను. పచ్చికాయలతో కూడా పచ్చడి బాగుంటుందండి. ఇదిగోండి ఇవైతే కాశీ టమాటా ఎన్ని వచ్చేసినాయో చూడండి,
పచ్చిమిర్చి అన్నీ ముగ్గు పని.
ముగ్గుపోయినాయి కదా.
విత్తనాలకా?
విత్తనాలు కానీ ఉంచలేదు కానీ
విత్తనాలు అయ్యే పడిపోయి మళ్ళీ వచ్చేస్తాయి మొక్కలు.
వచ్చేస్తాయి, రాలిపోతున్నాయి. నేను మళ్ళీ కోస్తానులేమ్మా, ఓ ప్లేట్ తీసుకుని వచ్చి పైకి, ఎందుకంటే ఇప్పుడు ప్లేట్ తీసుకురాలేదు, బుట్ట కాబట్టి చిన్నగా ఉన్నాయి కదా రాలిపోతాయి.
సరే అమ్మా, పడిపోతాయి. అవును, ఇక్కడ కొన్ని టమాటాలు ఉన్నాయి.
అందుకని ఈ స్పూన్ టమాటా నడిసే వెళ్ళిపోదాం. ఒకటి చూపిస్తానండి, మంచి రంగు అయిపోయి ఆరెంజ్ కలర్లోకి వచ్చేసి స్వీట్ లైమ్ అయితే అదిరిపోయిందండి. రాలిపోయింది కూడానే ఇది.
సరే ఇంకా కనిపించట్లే. తీయమ్మా, కొద్దిగా కనబడుతుంది.
ఇదిగో కాయ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ కూడా రాలిపోయింది. చెట్టుకాయలు పండిపోతుంటే రాలిపోతున్నాయమ్మా.
ఏదమ్మా?
ఇదిగో మంచి కలర్ కదా ఇది. ఇంకా ఉన్నాయేమో చూస్తాను.
అది అక్కడ కాయ ఉంది. అదే
మళ్ళీ కొంచెం బలానికి ఇస్తే అమ్మా పెరుగుతాయి. ఇప్పుడు ఇంత ఎక్కువ క్రాప్ వచ్చేసిన తర్వాత మొక్క సడన్గా డల్ అయిపోతుందండి, చచ్చిపోయే స్టేజ్కి వెళ్ళిపోద్ది. ఎందుకంటే వాటికి సోమత అంటే ఇంకా పూత వచ్చిన తర్వాత మనం తీయలేం కదండి, బాగా ఈల్డ్ వస్తుంది అన్నమాట. ఈల్డ్ వచ్చిన తర్వాత మనం డల్ అయిపోద్ది ప్లాంట్ సడన్గా. కాబట్టి డల్ అవ్వకుండా ఏ ఒకటి ఇస్తూ ఉండాలన్నమాట. ఎక్కువ కాసి మొక్కలకి ఈల్డ్ ఇచ్చేసిన తర్వాత వదిలేయకూడదు అన్నమాట అండి, వాటి బలం అంతా పోద్ది. చూడండి ఇది ముందు నా మీద వాలింది, మళ్ళీ ఇప్పుడు దీని మీద వాలింది, ఎగిరిపోతుంది. భలే ఉంది కలర్ అయితేనే.
ఇక్కడ నిమ్మకాయలు ఉన్నాయండి. ఈ నిమ్మకాయలు బాగా అయిపోయి ఉన్నాయి, కోద్దాము. పెద్దగా ఉన్నాయి కాయలు అయితేనే. ఒక 2 కాయలు కోసుకుందాం. మొక్క బరువెక్కిపోయండి నిజంగానే. ఇదిగోండి ఇంకా ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఈ చెట్టుకి ఈ కొమ్మకే ఉన్నాయండి ఒక 10 కాయలు, 3 6. ఇదిగోండి నేను 2 కాయలు కోసేసాను. ఏదైనా నిలబెట్టాలండి, కర్ర ఏదైనా నిలబెట్టి కట్టాలనిపిస్తుంది. నేను చిక్కం కప్పానండి, అయినా పని అవ్వలేదు. ఇదిగోండి సగం తినేసి కాయల్ని ఎలా పాడు చేసేసిందో. ఇదిగోండి ఇక్కడ కూడా కింద కాయ పడిపోయింది. ఇది రాల్చే అంటే వాటికి తినడానికి కుదరక రాలిపోతున్నాయండి. ఇదిగోండి అయినా ఒకటి ఉంది, ఒక కాయ కోసుకున్నాను, కింద పడిపోయిన కాయ ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు ఈ మట్టి ఎండబెట్టానండి. దీన్ని కూడా మనం కొంచెం కంపోస్ట్ అది వేసుకుని నేను వేరే మొక్కలు పెట్టుకుంటాను. ఇది కూడా పక్కన పెట్టేస్తాను. ఇంకా ఉన్నాయి. ఇదిగోండి కాకరకాయలు అయితే కష్టం నాన్న నాకు అందడం,
అంతేనా?
కష్టమనే అనుకుంటున్నా. వచ్చేసిందండి, ఇది వచ్చేసింది. పొట్లకాయలు కష్టమేమో.
పొట్లకాయలు కట్ చేయాలి, కట్ చేయలేము,
ఎలా ఎక్కాలంటావా?
నాకు అందదు.
గ్రో బ్యాగ్ ఎక్కేద్దామా?
అక్కడ సెంటర్లోకి రాగలేమో ట్రై చేయమ్మా కొద్దిగా అదరికే. ఇంకా ఇక్కడ ఆనపకాయ కూడా ఉంది, ఇంకా ఆనపకాయ కోసేస్తామమ్మా.
ఆనపకాయ ఉంచేస్తానులే విత్తనాలకి. ఇదిగో
గోబ్యాక్ ఎక్కిస్తామమ్మా.
గ్రో బ్యాగ్ ఎక్కేసాను. ఇదిగోండి పొట్లకాయలు అయితేని. ఇది మరీ సన్నంగా ఉంది ఒక కాయ అయితే, అది కొయ్యట్లేదు, నెక్స్ట్ టైం కోసుకోవచ్చు. ఇదిగోండి 2 పొట్లకాయలు, ఇందాక ఒక పొట్లకాయ మనకు సరిపోద్ది ఎప్పటికి,
ఇంకా ఇక్కడ ఆనపకాయ
అది వద్దులేరా. ఇదిగోండి ఇదొక కాకరకాయ. ఇవేంటో చాలా డిఫరెంట్గా వచ్చినాయండి కాకరకాయలు అయితే ఈసారి. అటు నుంచి ఇటు వచ్చానండి, ఆవేశం కూడా వచ్చింది. చూడండి ఇవి సన్నంగానే ఉంటున్నాయి, లావ్ అవ్వట్లేదు, కానీ లైట్గా పసుపు రంగు వచ్చేస్తున్నాయని కోసేస్తున్నాను. ఇంకా మనకి ఇవి సన్నంగానే ఉంటున్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా వంకాయలు అయిపోయి ఉన్నాయి. చెయ్యి నిండా బుట్ట అక్కడే వదిలేసినట్టున్నానమ్మా సాయి. ఇదిగోండి ఇది ఒక వంకాయ. ఇంకున్నాయా? ఇంక లేవు.
ఇంకా లేవు.
ఇదిగోండి ఇదో కాయ. ఇదిగోండి ఇక్కడ ఒక కాకరకాయ ఉంది. ఇంకా ఉన్నాయండి పిందులు, అవి ఇంకా ఎదుగుతాయేమో చూడాలి. అదిగో అక్కడ చూసావా, అక్కడ చూపించు ఎన్ని ఉన్నాయి చూడండి. ఆ తీగకి బుడ్డి బుడ్డి కానీ అవి పాలినేషన్ అయినాయో లేదో నాకు తెలియదు, కానీ కాయలు మటుకి ఎందుకో ఇలా సన్నంగా పొడుగ్గా వస్తున్నాయి. విత్తనం మంచిదే, బలంగా బాగానే వస్తుంది, ఊరట్లేదండి. అదే బలం తక్కువయ్యే, లేదు లేదు బలం తక్కువయ్యే అనుకుంటున్నాను నేను, పోషకాల లోపమే.
లేకపోతే మొక్క అంతేనేమమ్మా, ఆ టైప్ విత్తనమేమో.
మనకి అవి వచ్చినప్పుడు ఈ మాత్రం హైట్ పెరిగిన తర్వాత బలం సరిపోవట్లేదు అన్నమాట. ఇంకా కాకరకాయలు చాలా ఉన్నాయి, ఇంకా ఉన్నాయమ్మా, మర్చిపోయాను.
అవునా?
నడిసే వెళ్ళిపోదాం.
ఇదిగోండి పళ్ళన్నీ చూసారా, చెట్టు నిండా పళ్ళు ఉన్నాయి కదా. మళ్ళీ ఆకులు కూడా దూసేయచ్చండి చక్కగాని. చాలామంది ఈల్డ్ రావట్లేదు అంటున్నారు కదా, ఇదిగోండి ఇలా మనం దూసేసి కొంచెం బలానికి ఏదైనా ఇచ్చామంటే మళ్ళీ చిగుర్లు స్టార్ట్ అయ్యి చిగురులతో పాటు కాయలు వచ్చేస్తాయండి. నేను కోసుకుంటాను ఇవన్నీ దూసేసి. ఇదిగోండి కాయలు అయితే షార్ట్ ఛానల్లో కట్ చేసాను అనమాట ఫ్రూట్స్ అయితేని. ఆకులు అయితే దూసేస్తున్నానండి, మనకి మళ్ళీ పూత అనేది వస్తుంది. ఆకు దూసేసినప్పుడల్లా మళ్ళీ కొత్త చిగుర్లు వేసుకుంటూ కొమ్మ కొమ్మకి కాయలు, ఇదిగోండి చూడండి కొమ్మ కొమ్మకి కాయలు వచ్చినాయి కదా. ఇంకా ఇవి బలం సరిపోవట్లేదని అనుకోవాలి మనం. ఇంకా పూత రావాలంటే ఇంకా బాగా ఇచ్చుకోవాలి బలంగా పోషకాలు అయితేనే. ఇదిగోండి నేను ఇక్కడికి కూడా ఇది కూడా తీసేస్తున్నాను, చూద్దాం ఇప్పుడు ఎలా వస్తాయో. ప్రూనింగ్ చేసేసుకోవడమే అండి ఇలాగా. ఈ స్టంప్స్ కూడా బతుకుతాయండి మనకి, ఈజీగా గ్రోత్ అయ్యే ప్లాంట్ అన్నమాట ఇది. చాలామంది తెలిసే ఉంటుంది, నేను మళ్ళీ కొత్త వాళ్ళు చూస్తారు కదా వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నాను. ఈ బల్ల మీద కూరగాయలు ఎన్ని పెట్టినా బల్ల సరిపోవట్లేదండి. అలాగే మొక్కలు కూడా ఏ ఒకటి పెడుతూ ఉంటాను. చూడండి స్వీట్ లైమ్ అది ఎన్ని వచ్చినాయో, నిమ్మకాయలు ఇవన్నీ తీసేసి చూపిస్తానండి మీకు. ఈరోజైతే harvest అయితే చాలా బాగా వచ్చినాయండి. టమాటాలు, మలబరి, నిమ్మకాయలు చాలా వచ్చినాయి. నిమ్మకాయలు, స్వీట్ లైమ్ కూడాని, అలాగే బెండకాయలు, వంకాయలు, పొట్లకాయలు, కాకరకాయలు చాలు కదండి. ఇవి రోజు మనం ఏదో ఒకటి harvest చేసుకుంటూనే ఉన్నాం. ఇంకా చిక్కుడుకాయలు ఉంచేసాను, ఇంకా కోస్తానే ఉంటున్నాను కదా, తర్వాత కోసుకుందాంలే అని. ఇదండి ఈ రోజు అయితే ఈ harvest మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ ద్వారా చెప్పండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.